దైవశక్తి అనే కార్యక్రమం ద్వారా సర్వశక్తిమంతుడైన దేవుని గూర్చిన అద్భుతమైనటువంటి విషయములను పరిశుద్ధ గ్రంథము నుండి నేర్చుకుంటున్నటువంటి మీ అందరికీ మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట నా హృదయపూర్వకమైన వందనములను తెలియజేయుచున్నాను. ఈరోజు దేవునికి భయపడనటువంటి మనుషుల పరిస్థితిని గూర్చి వ్రాయబడిన devuni vakyamu ఆలోచన చేద్దాం. మనుషులలో అనేక మంది దేవునికి భయపడరు. దేవునికి భయపడిన వారు దేవుని జ్ఞానమును అనుసరిస్తారు, దేవుని వాక్యమునకు లోబడతారు, వారి జీవితాన్ని దేవుని వాక్య ప్రకారం మలచుకుంటారు. దేవునికి భయపడని వారు ఇష్టానుసారమైనటువంటి పోకడలో ఉంటారు. వారు మనస్సు చెప్పినదే వింటారు, చివరకు నాశనం అయిపోతారు. పరిశుద్ధ గ్రంథంలో అనేక సందర్భాలలో దేవునికి భయపడని వాడు ఎవడు అని ప్రశ్నిస్తూ ఆశ్చర్యంతో వ్రాయబడినటువంటి విషయాలు మనకు కనిపిస్తాయి. మీలో కూడా ఎవరైనా దేవునికి భయపడని వారున్నారా? లోకములో ఎన్నో విషయాలకు, ఎన్నో పరిస్థితులకు భయపడుతున్నటువంటి మీరు దేవునికి భయపడకపోతే ఎలా చెప్పండి? దేవునికి భయపడటం వలన మన బ్రతికే బాగుంటుంది. మనం నిత్యత్వానికి వెళ్ళడానికి అవకాశం ఏర్పడుతుంది. మనము రక్షణలో ప్రవేశించడానికి అవకాశం ఏర్పడుతుంది. మన బ్రతుకును దేవునికి అనుకూలంగా మార్చుకోవటానికి అవకాశం ఏర్పడుతుంది. వ్రాయబడినటువంటి దేవుని మాటలలోనికి మనం వెళదాం. దేవునికి భయపడాలని నేర్పించేటువంటి దేవుని సంగతులను మనం చూద్దాం. యిర్మీయా గ్రంథము 10వ అధ్యాయము 7వ వాక్యాన్ని మీరు గమనించండి. యిర్మీయా గ్రంథము 10వ అధ్యాయము 7వ వాక్యం. జనములకు రాజా, నీకు భయపడని వాడెవడు? మనుషులకు ఆయా దేశాలకు ఆయా రాజ్యాలకు రాజులుంటారు, ప్రధానులుంటారు, అధ్యక్షులుంటారు. కానీ జనములందరికీ కూడా రాజు అయిన వాడు తండ్రి దేవుడు. జనములందరికీ, మనిషిగా పుట్టినటువంటి ప్రతి ఒక్కరికి, ఏ ప్రాంతంలో నివసిస్తున్నటువంటి వారైనా సరే, ఇండియాలో కావచ్చు, పాకిస్తాన్లో కావచ్చు, సౌదీలో కావచ్చు, చైనాలో కావచ్చు, రష్యాలో కావచ్చు, ఆస్ట్రేలియాలో కావచ్చు, అమెరికాలో కావచ్చు, యూరోప్లో కావచ్చు, ఆఫ్రికాలో కావచ్చు, ఎక్కడైనా సరే, అంటార్కిటికాలో ఉన్న భూమి మీద బ్రతుకుతున్నటువంటి ప్రతి మనిషికి కూడా రాజు దేవుడు, ప్రాపకుడు దేవుడు, సృష్టికర్త దేవుడు.
ఆయనకు భయపడని వాడెవడు అని గ్రంథకర్త ఇక్కడ ప్రశ్నిస్తున్నాడు. అంటే ప్రతి ఒక్కరూ కూడా ఆయనకు భయపడాలి అని ఈ మాటలు తెలియజేస్తున్నాయి. జనములకు రాజా, నీకు భయపడని వాడెవడు? జనముల జ్ఞానులందరిలోనూ వారి రాజ్యములన్నిటిలోనూ నీ వంటి వాడెవడునూ లేడు గనుక నరులు నీకు భయపడుట అనుగుణ్యము. పోనీ దేవుని వంటి వారెవరైనా భూమి మీద ఉన్నారా? ఎవరూ లేరు. వీరందరూ మానవ మాత్రులు, ధూళి వంటి వారు, పురుగు వంటి వారు. కనుక దేవునికి మనుష్యులు భయపడుట అనేటువంటి విషయం ఏదో క్రొత్త సంగతి కాదు, లేకపోతే ఒక ఐచ్ఛికం కాదది. అంటే మనకిష్టమైతే దేవునికి భయభక్తులు చూపించవచ్చు, ఇష్టం లేకపోతే మానేయచ్చు అనేటువంటి విషయం కాదు ఇక్కడ. నరులందరూ దేవునికి భయపడుట అనేటువంటి విషయం అనుగుణ్యం. అంటే తప్పనిసరిగా వారు దేవునికి లోబడాలి, అది న్యాయమైనది, ధర్మబద్ధమైనది అనేటువంటి విషయాన్ని ఈ వాక్యము తెలియజేస్తుంది. కనుక మనుషులుగా ప్రతి ఒక్కరూ కూడా దేవునికి భయపడాలి. ప్రతి ఒక్కరూ తమ చిన్ననాట నుండి తెలుసుకోవలసినటువంటి విషయం ఇది. తల్లిదండ్రులకు భయపడతారు, ఉపాధ్యాయులకు భయపడతారు, పోలీసులకు భయపడతారు, అలాగే ఆయా జీవులకు భయపడతారు, పురుగులకు భయపడతారు, రోగాలకు భయపడతారు. ప్రియులారా, దేవునికి భయపడటం అనేది ప్రతి మనిషి ఉగ్గుపాలతో నేర్చుకోవలసినటువంటి విషయం. నరులందరూ దేవునికి భయపడుట అనుగుణ్యము. తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ కూడా దేవునికి లోబడాలి. అలాగే యోబు గ్రంథము 37వ అధ్యాయము 23వ వాక్యాన్ని కూడా మీరు గమనించండి. దేవునికి భయపడుట అనేటువంటి విషయం చాలా ఆవశ్యకమైనది అని మనకు అర్థమవుతుంది. యోబు గ్రంథము 37వ అధ్యాయము 23వ వాక్యం నుండి, సర్వశక్తుడగు దేవుడు మహాత్మ్యము గలవాడు. సర్వశక్తుడగు దేవుడు మహాత్మ్యము గలవాడు, ఉన్నతుడు, మహోన్నతుడు. ఆయన మహిమ చాలా గొప్పది. ఆయన మనకు అగోచరుడు. ఆయనను మనం చూడలేము. ఆయన మనకు అగోచరుడు. ఏదో ఒక రూపంలో ఆయనను బంధించలేము. ఆయన అగోచరుడు. న్యాయమును నీతిని ఆయన ఏమాత్రమును చెరుపడు. ఆయన గొప్ప గొప్ప లక్షణాలు ఎటువంటివి అనగానే ఆయన న్యాయమును స్థాపించాడు, నీతిని స్థిరపరిచాడు. ఏమాత్రము న్యాయమును నీతిని చెరుపడు. మీరు పరిశుద్ధ గ్రంథమును చదివితే ఈ విషయం మీకు చాలా చక్కగా అర్థమవుతుంది. కాలాలు మారినా తరాలు మారినా దేవుడు ఏనాడు కూడా న్యాయమును నీతిని చెరపలేదు. స్థిరంగా ఉంచాడు, వాటిని స్థిరంగా ఉంచాడు. ఆదికాండం మొదలుకొని ప్రకటన గ్రంథం వరకు మీరు చక్కగా దేవుని వాక్యాన్ని అర్థం చేసుకోగలిగితే దేవుడు న్యాయమును నీతిని స్థిరపరిచాడని మీకు అర్థమవుతుంది.
చూడండి, న్యాయమును నీతిని ఆయన ఏమాత్రమును చెరుపడు, అందువలన నరులు ఆయన యందు భయభక్తులు కలిగియుందురు. దీనిని బట్టైనా మీరు తెలుసుకోవాలి, ఆయన మహాత్మ్యము గలవాడు, ఆయన మనకు అగోచరుడు, ఆయన న్యాయమును నీతిని ఏమాత్రము చెరుపడు. దీనిని బట్టైనా సరే ప్రతి మనిషి దేవుని పట్ల భయభక్తులు కలిగి ఉండాలి. అందువలన నరులు ఆయన యందు భయభక్తులు కలిగి ఉందురు. కనుక ప్రియులారా, దేవునికి భయపడని మనుషులు ఎవరు? ప్రతి ఒక్కరూ కూడా ఆయనకు లోబడాల్సిందే, ఆయనకు భయపడాల్సిందే. లేదు మేము భయపడం, మేము లోబడం, ఆయన ఆజ్ఞలను మేము ధిక్కరిస్తాము అంటే కనుక వారు శిక్షార్హులైపోతారు. దేవుని వాక్య ప్రకారం వారు శిక్షార్హులైపోతారు. దేవుని యొక్క శాసనమును బట్టి వారు శిక్షార్హులైపోతారు. దైవద్రోహ నేరము చాలా భయంకరమైనది. దేశద్రోహమే భయంకరమైనదని చాలామంది అనుకుంటారు, రాజద్రోహం భయంకరమైనదని చాలామంది అనుకుంటారు. కానీ దైవద్రోహం మాత్రం చాలా కఠినమైనది, చాలా భయంకరమైనటువంటి శిక్షను ఆపాదించేది. కనుక ఎల్లప్పుడూ దేవునికి భయభక్తులను చూపిస్తున్న వారముగా మనం ఉండాలి. మన జీవితకాలమంతయు ఎవరికి లోబడినా, ఎవరికి భయపడినా, భయపడకపోయినా, ఎవరిని ఎదిరించినా, ఎవరిని ఎదిరించకపోయినా డజంట్ మ్యాటర్. కానీ దేవుని యందు మనం భయభక్తులు కలిగి ఉండాలి. దేవునికి మనము విధేయతను చూపించాలి. ఎందుకంటే ఆయన మహాత్మ్యము గలవాడు, ఆయన మనకు అగోచరుడు, ఆయన న్యాయమును నీతిని ఏమాత్రము చెరుపడు. అలాగే యెషయా గ్రంథము 45వ అధ్యాయము 21వ వాక్యం నుండి కూడా మీరు చూడండి. యెషయా గ్రంథము 45వ అధ్యాయము 21వ వాక్యం నుండి, మీ ప్రమాణ వాక్యములు నా సన్నిధిని తెలియజేయుడి, జనులు కూడుకొని ఆలోచన చేసుకొందురుగాక. పూర్వకాలము మొదలుకొని ఆ కార్యమును తెలియజేసిన వాడెవడు? చాలా కాలము క్రిందట దానిని ప్రకటించిన వాడెవడు? యెహోవానగు నేనే గదా, నేను తప్ప వేరొక దేవుడు లేడు. నేను నీతిపరుడునగు దేవుడను, రక్షించువాడను నేనే, నేను తప్ప మరి ఏ దేవుడును లేడు. పరమందున్న తండ్రి అయిన దేవుడు ఈ విషయాలను తెలియజేస్తున్నాడు. ఇదిగో మీరు ఆలోచించండి, ఆవేశంతో నిర్ణయాలు తీసుకోవద్దు, ఆలోచించండి. మీరందరూ కూర్చోండి, ఆలోచించండి, గ్రంథాలను పరిశీలించండి. ఇదిగో పూర్వకాలము నుండి ఈ కార్యములను జరిగిస్తున్నవాడు, పూర్వకాలము నుండి నీతిని న్యాయమును స్థిరపరిచినవాడు, పూర్వకాలము నుండి యథార్థమైనటువంటి సంగతులను మనుషులకు బోధిస్తున్నవాడు పరలోకమందున్న దేవుడు. ఆయన తప్ప వేరే వారిని దేవుడు అనటానికి ఎటువంటి అవకాశం లేదు.
ఆయనే మనకు దేవుడు. ఆయన తప్ప వేరొకరు మనకు దేవుడు కాదు. మనము నిర్మించుకున్నవారు, మనము సృష్టించుకున్నవారు మనకు దేవుళ్ళు కాలేరు. మనము తండ్రి అయిన దేవునికి మనము భయపడాలి, లోబడాలి. ఆ తర్వాత చూడండి, భూదిగంతముల నివాసులారా నా వైపు చూచి రక్షణ పొందుడి. మీరు నాకు లోబడటం వలన, మీరు నాకు భయపడటం వలన మీరు రక్షణలో ప్రవేశిస్తారు. మీకు దేవుడు రక్షణను అనుగ్రహిస్తున్నాడు. భూదిగంత నివాసులారా, ప్రతి ఒక్కరూ కూడా, ఏదో ఒక ప్రాంతంలో ఉన్నవారు మాత్రమే నాకు సంబంధించిన వారు, మిగిలిన వారికి దేవుళ్ళు వేరే ఉంటారని దేవుడు చెప్పటం లేదు. భూదిగంత నివాసులందరికీ ఆయన ఈ ప్రకటనను జారీ చేస్తున్నాడు. భూదిగంత నివాసులారా నా వైపు చూచి రక్షణ పొందుడి, దేవుడను నేనే, మరి ఏ దేవుడును లేడు. తర్వాత నా ఎదుట ప్రతి మోకాలు వంగుననియు ప్రతి నాలుకయు నా తోడని ప్రమాణము చేయుననియు నేను నా పేరిట ప్రమాణము చేసి ఉన్నాను. దేవుడు చాలా గొప్ప ధైర్యంతో ఈ మాటలను తెలియజేస్తున్నాడు. ఇదిగో, మీరు ఇప్పుడు నాకు లోబడకపోయినా, ఇప్పుడు నాకు మీరు ఎదురు తిరిగినా, భవిష్యత్తులో ప్రతి మోకాలు నా ఎదుట వంగాల్సిందే, ప్రతి నాలుక నేను ప్రభువని ఒప్పుకోవాల్సిందే, నన్ను స్తుతించాల్సిందే. కానీ ఇప్పుడు మీరు లోబడితే మీకు నిత్యత్వం అనుగ్రహింపబడుతుంది. ఆ తర్వాత మీరు శిక్షలోనికి వెళ్ళిపోయిన తర్వాత నమ్మినా ప్రయోజనమే ఉంది. కనుక దేవుడు ఈ విషయాలను తెలియజేస్తున్నాడు చూడండి. నా ఎదుట ప్రతి మోకాలు వంగుననియు ప్రతి నాలుకయు నాతోడని ప్రమాణము చేయుననియు నేను నా పేరిట ప్రమాణము చేసి ఉన్నాను, నా పేరిట నేను ప్రమాణము చేసి ఉన్నాను. ఈ మాట స్థిరం అంటున్నాడు దేవుడు. ఇంకెవరి పేరిట కాదు. అస్థిరులైన వారి పేరిట దేవుడు ప్రమాణం చేయటం లేదు, ఆయన పేరిట ప్రమాణం చేస్తున్నాడు. ఇది ఖచ్చితమైన మాట అని దేవుడు తెలియజేస్తున్నాడు. నీతిగల నా నోటి మాట బయలుదేరి ఉన్నది, అది వ్యర్థము కానేరదు అంటున్నాడు దేవుడు. నా నోటి మాట బయలుదేరి ఉన్నది, అది వ్యర్థము కానేరదు. పరమందున్న తండ్రి అయిన దేవునికి ప్రతి ఒక్కరూ లోబడాల్సిందే. అది ఈ రోజైనా రేపటికైనా ఏనాటికైనా. కానీ ఈరోజు నీవు లోబడితే నీ జీవితం రక్షణలోనికి వెళుతుంది, నీవు నిత్యత్వానికి వెళ్ళడానికి అవకాశం ఏర్పడుతుంది. ప్రభు అయిన యేసు ద్వారా నీవు పరలోకానికి చేరుకునేటువంటి మంచి అవకాశం నీకు లభిస్తుంది. ఆ తర్వాత మాటలు కూడా చూడండి. యెహోవాయందే నీతి బలములున్నవని జనులు నన్ను గూర్చి చెప్పుదురు, ఆయన యొద్దకే మనుషులు వచ్చెదరు, ఆయన మీద కోపపడిన వారందరూ సిగ్గుపడుదురు. యెహోవాయందే ఇశ్రాయేలు సంతతి వారందరూ నీతిమంతులుగా ఎంచబడిన వారై అతిశయపడుదురు. ఒకవేళ ఆయన మీద కోపిస్తున్నారా? ఆయనను నిరాకరిస్తున్నారా? హేళన చేస్తున్నారా? వ్యంగ్యంగా మాట్లాడుతున్నారా? ఎదిరిస్తున్నారా? అయితే అట్టి వారందరూ కూడా భవిష్యత్తులో సిగ్గుపడతారు, తలదించుకుంటారు.
తలదించుకుంటారు. కనుక ఈ మాటలను యథార్థమైన మాటలుగా ఇప్పుడే మీరు స్వీకరించగలిగితే, దేవునికి మీరు విధేయతను చూపించగలిగితే, దేవునికి మీరు లోబడగలిగితే మీ బ్రతుకులు చక్కగా నీతి మార్గంలో వెళ్ళేటువంటి అవకాశం కలుగుతుంది. దేవునికి లోబడటం అనేది మనకు రక్షణకరం, మనకు దీవెనకరం. ఆ విధముగా మనము దేవునికి లోబడుతూ, దేవునికి భయభక్తులను చూపిస్తూ దైవ చిత్తానుసారముగా నడుచుకోవాలి. అలాగే ప్రకటన గ్రంథంలో కూడా వ్రాయబడినటువంటి చక్కని మాటలను ఈ సందర్భాన్ని అనుసరించి మనం చూద్దాం. ప్రకటన గ్రంథము 15వ అధ్యాయము 2వ వాక్యం నుండి మీరు చూడండి. ప్రకటన గ్రంథము 15వ అధ్యాయము 2వ వాక్యం నుండి, మరియు అగ్నితో కలిసి ఉన్న స్ఫటికపు సముద్రము వంటిది ఒకటి నేను చూచితిని. ఆ క్రూర మృగమునకును దాని ప్రతిమకును దాని పేరుగల సంఖ్యకును లోబడక వాటిని జయించిన వారు దేవుని వీణెలు గలవారై ఆ స్ఫటికపు సముద్రమునొద్ద నిలిచియుండుట చూచితిని. వారు, ప్రభువా, దేవా, సర్వాధికారి, నీ క్రియలు ఘనమైనవి, ఆశ్చర్యమైనవి, యుగములకు రాజా, నీ మార్గములు న్యాయములను సత్యములునై ఉన్నవి. ప్రభువా, నీవు మాత్రము పవిత్రుడవు, నీకు భయపడని వాడెవడు? ఇదిగో పరిశుద్ధులు దేవుణ్ణి స్తుతిస్తున్నారు, కీర్తిస్తున్నారు. వారు ఏమంటున్నారు చూడండి, నీవే సమస్తమునకు సృష్టికర్తవు, నీవే రాజువు, నీకు భయపడని వాడెవడు? నీవు మాత్రము పవిత్రుడవు, నీకు భయపడని వాడెవడు? నీకు భయపడని వాడెవడని దేవుని గ్రంథం ప్రశ్నిస్తోందంటే ప్రతి ఒక్కరూ కూడా దేవునికి భయపడాలని ఈ మాటలు సూచిస్తున్నాయని మీరు అర్థం చేసుకోవాలి. ఒకవేళ దేవునికి భయపడని వారు ఎవరైనా ఉంటే ఇప్పుడే మార్పు నొందాలని కూడా ఈ మాటలు హెచ్చరిస్తున్నాయని మీరు తెలుసుకోవాలి. ప్రభువా, నీకు భయపడని వాడెవడు? నీ నామమును మహిమపరచని వాడెవడు? తన్ను తాను గొప్ప చేసుకుంటున్నాడా మనిషి? లేక లోకమందు పనికిమాలిన విషయాలను గొప్ప చేస్తున్నాడా మనిషి? నిన్ను మహిమపరచాలి, నీ నామమును మహిమపరచాలి, నీ వాక్యమును మహిమపరచాలి. చూడండి, నీ నామమును మహిమపరచని వాడెవడు? నిన్ను మహిమపరచని వాడెవడు? నీ న్యాయ విధులు ప్రత్యక్షపరచబడినవి కనుక జనములందరూ వచ్చి నీ సన్నిధిని నమస్కారము చేసెదరని చెప్పుచు దేవుని దాసుడగు మోషే కీర్తనయు గొర్రెపిల్ల కీర్తనయు పాడుచున్నారు. వారే పరిశుద్ధులు, దేవుని వీణులు కలిగి వారు దేవుణ్ణి స్తుతిస్తున్నారు. ఇవన్నీ కూడా యథార్థమైనటువంటి సంగతులు, న్యాయమైన సంగతులు, సత్య సంబంధమైన సంగతులు. వీటికి మీరు లోబడితే, ఈ మాటలను మీరు అంగీకరించి దేవునికి భయపడని వాడెవడు? నేను తప్పనిసరిగా దేవునికి లోబడాలి, దేవుని పట్ల భయభక్తులను చూపించాలని ఒక మంచి నిర్ణయం తీసుకోగలిగితే మీ బ్రతుకులు రక్షణలో కొనసాగుతాయి. దేవుని పట్ల మనకున్న భయం మనలను పవిత్రులనుగా చేస్తుంది, పాపమునకు దూరం చేస్తుంది, అపవిత్రతకు దూరం చేస్తుంది.
దేవుని మార్గంలో మనలను నడిపిస్తుంది. కనుక మంచి నిర్ణయాలు తీసుకొని దేవునికి భయపడుతూ దేవుని పట్ల భయభక్తులను ఎప్పటికీ చెరగిపోనివ్వకుండా సమస్త విషయములు యందు దేవుని ఆజ్ఞలకు లోబడుతూ మీ జీవితములను ప్రభువైన యేసుక్రీస్తు యొక్క రక్షణలో కొనసాగించుకోవాలని హృదయపూర్వకంగా కోరుకుంటూ ఈ సందేశమును ఇంతటితో నేను ముగిస్తున్నాను. తండ్రి అయిన దేవునికి ప్రార్థనలు ఏకీభవించండి. మహోన్నతుడు అయిన మా కన్న తండ్రి, ఉన్నతమైనటువంటి మీ మాటల చేత మమ్మల్ని దీవిస్తున్నారు. తండ్రి, మీకు భయభక్తులు చూపనివాడు ఎవడు నాయనా? సమస్త జనములు ఏనాటికైనా మీ ముందు మోకరించవలసినదే. మీరు ప్రభువని వారు తమ నాలుకలతో ఒప్పుకొనవలసినదే, మిమ్మును ఘనపరచవలసినదే. అయితే తండ్రి, ఈ శరీరమందు ఉన్నటువంటి ఈ బ్రతుకు కాలములో మిమ్మును ఘనపరిస్తే, మీకు లోబడితే, మీకు భయభక్తులను చూపిస్తే మా బ్రతుకులు రక్షణలో నడుచుకుంటాయి. మీ చిత్తాన్ని మేము నెరవేర్చినప్పుడు నిత్యత్వాన్ని మేము చేరుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇదే విషయాన్ని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మాకు తెలియజేశారు. తండ్రి, ప్రభువు సువార్తను అనుసరించి జీవపు మార్గములో నడుచుకుంటూ ఎల్లప్పుడూ మీకు భయభక్తులు చూపిస్తున్న వారముగా ఉండగలుగుటకు మమ్మను దీవించమని మిమ్మల్ని హృదయపూర్వకంగా కోరుకుంటూ మా ప్రార్థన మనవులన్నింటినీ మా ప్రభువును మా రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట మిమ్మల్ని వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. అందరికీ వందనములు. సెలవు.
సహోదరులు మణికుమార్ గారు ప్రసంగించిన ఎన్నో ఆత్మ సంబంధమైన సంగతులను ఉచితంగా వీక్షించుటకు మా యూట్యూబ్ ఛానల్స్ను తప్పక దర్శించండి. మా సమాచారమును ఎప్పటికప్పుడు తెలుసుకుని ఆత్మీయ అభివృద్ధి నొందవలనంటే మా యూట్యూబ్ ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్వర నోటిఫికేషన్ల కొరకు సబ్స్క్రైబ్స్ బటన్ ప్రక్కన ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. మరిన్ని వివరాలకు మీరు సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్స్ 8978414178 మరియు 8333927666. ధన్యవాదములు.